హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు ఎట్లున్నారు? మేమైతే సూపర్ ఉన్నాం. దోస్తులు, నిన్న ఢిల్లీలో బాంబు పేలుడు జరిగిందట కదా. అమ్మో, ఈ మధ్యలో అన్ని ఒకదాని మీద ఒకటి జరుగుతూనే ఉన్నాయి. పానాలు అరచేతిలో పెట్టుకొని బతుకుడైతాంది. మరి ఆ బాంబు ఎవడు పెట్టిండో, ఆ టెర్రరిస్ట్ వాడు పెట్టిండో, ఆయన నోట్ల మన్నువాడా. దోస్తులు, మరి ఎవరు పెట్టిర్రో ఏమో మీకేమన్నా తెలుసా? అవునక్క, నువ్వు చెప్పేది కూడా నిజమే. అంతకుముందేమో టెర్రరిస్టులు జమ్మూ కాశ్మీర్ దగ్గర అప్పుడు అట్లా దాడులు చేసిర్రు. మొన్ననేమో బస్సు చేవెళ్ళ ప్రమాదం అట్లా చచ్చిపోయారు. అంతకుముందేమో ఏరోప్లేన్ క్రాష్ అయింది. ఇప్పుడేమో ఇది. ఏందక్క ఇవన్నీ ఉత్తే నాకైతే భయమే అవుతుంది. ఏమో రచింతగా, నిన్నటి కాల్పులనైతే అమ్మో ఆ వెహికల్స్ అన్నీ నుజ్జు నుజ్జు అయిపోయినాయి. నాకు ఆ వీడియో చూస్తేనే భయమైంది. పాపం ఎంతమంది చచ్చిపోయారో ఏమో అంతా. పాపం వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడతారో ఏమో. దోస్తులు, మీరు కూడా జాగ్రత్తగా ఉండుర్రి. ఎప్పుడు టెర్రరిస్టులు ఏం చేసేది తెలుస్తలేదు. జరా జాగ్రత్తగా ఉండుర్రి దోస్తులు. అట్లనే బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం వెహికల్స్ లా బండ్ల మీద కార్ల మీద జాగ్రత్తగా ఉండుర్రి. ఈ కాలంలో ఆ రోజులు మంచిగా ఉంటలేవు దోస్తులు, ఓకేనా? ఇక లేట్ ఎందుకు దోస్తులు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. అమ్మ సారీ, నేను కనిపించినా కూడా నీతోటి మాట్లాడలేకపోతాన్నా. మళ్ళీ నేను మాట్లాడితే ఇంత డాడీ అంటే మళ్ళీ చూస్తే నిన్ను తిడతాడే అమ్మ. సారీనే అమ్మ, నేను లోపలికి పోతన్నా. అయ్యో ఏమైంది బిడ్డ, వల్కరిత్తది అనుకుంటే వల్కరిత్తలేదు, నన్ను చూసి ఏడ్చుకుంటా ఆట తిరిగింది. పిలువన్నా అద్దా అని ఆలోచిత్తాందా, ఏం ఆలోచిత్తాంది ఇది?
ఏ పద్మ, ఈడేం చేస్తానవే?
ఏం లేదండి, ఇప్పుడే బయటకు వచ్చిన.
ఎందుకు ఎడతానవే నువ్వు? ఎవరిని చూసి ఎడతాన్నావు? అన్ని దరిద్రపు మోకాలన్నీ మనకే కనిపిస్తున్నాయి తెల్లార్లు ఎత్తనే శిషి దారి పొంట పోయే కుక్కలు.
డాడీ నన్ను చూసి అంటాండు. అమ్మ నాతోటి మాట్లాడదాం అనుకున్నది, అప్పట్లో డాడీ వచ్చిండు. అమ్మో డాడీ అసలు నేను చచ్చిపోయినా అనుకుంటాను. నిజమే, ఇప్పుడు డాడీ బిహేవియర్ చూస్తేనే నాకు అర్థమవుతుంది. అయ్యో ఏందండి గట్ల అంటారు, ఎవరిని అంటారు మీరు?
నేను ఎవరిని అంటున్నానో వాళ్లకు మా అర్థమైతుంది. నాడు ఈడు ఎందుకుంటున్నావు, నిలబడి ఎందుకు ఎడతాన్నావు? ఎవరి గురించి ఏడ్చుడు? మనకు ఎవ్వరు లేరు, మన ఇద్దరమే, మనకి ఎవ్వరు పుట్టలేదు. నాడు లోపటి నాడు, ఇంకోసారి బయటికి వెళ్తే నీ సంగతి చెప్తా నాడు.
అయ్యో ఎందుకండి గట్ల మాట్లాడతారు, ఇప్పుడు గంత కోపం ఎందుకు మీకు?
నువ్వు ఫస్ట్ ఇంట్లోకి నాడే, నాకు ఈడు ఉంటే అంతా ఒళ్ళంతా తేలు జల్లు బాకినట్టు అనిపిస్తాంది. నాడు ఇంట్లోకి నాడు.
నా బిడ్డ నా కళ్ళు ఎదురు కనిపించినా కూడా చూసి కూడా చూడనట్టు పోతన్నా. ఎంత రాత రాసుకొచ్చుకున్నవే సప్న.
డాడీ అమ్మో గన్ని మాటలు అంటాండు, నేను పుట్టలేదు అంటాండు, నేను చచ్చిపోయినా అంటాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతాండు. పాపం అమ్మను ఎంత గోస పుట్టించుకుంటాండు, ఎన్ని తిడతాండు ఏమో పాపం అమ్మను. పాపం నేను కనిపించిన వాళ్ళే అమ్మ ఒకటే ఏడ్చుడు ఏడుతాంది, మాట్లాడదాం అనుకున్నట్టున్నది అని అప్పుడే డాడీ వచ్చిండు. ఎందుకు తండ్రి నాకు ఇన్ని కట్టాలు రాసినవు, ఇటేమో సీర లేకుండా బతకలేకపోయినా, ఇప్పుడు అమ్మ నాన్నను అట్లా చూసేసరికి ఏడుపొత్తంది. ఏం చేసుడు శివయ్య నేను?
అయ్యో ఏమైంది సప్న, ఎందుకు ఎడతాను?
ఏం చెప్పాలి శ్వేత, నా బాధ ఎవరికి చెప్పుకోవాలి? మా అమ్మ ఇంతకుముందు బయటికి వెళ్ళింది, నన్ను చూసి మందలిద్దాం అనుకునే లోపే డాడొచ్చిండు. డాడొచ్చి పడితే తిట్టిండు, ఎందుకు ఎడతాను, దారి పట్టు కుక్కలు మోకాలు ఎందుకు చూస్తాను అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండ్రా. నా ముందే నన్ను అన్ని మాట్లాడేసరికి దుఃఖం ఆగుతలేదురా నాకు.
అయ్యో సప్న, అవునా? ఇక పేరెంట్స్ అన్నాక వాళ్ళకు కోపం తాపం ఉంటుంది. అయినా మీ పెళ్ళయి నెల కూడా అవుతలేదు, వాళ్ళ కోపాలు ఉండయి చెప్పు. మళ్ళీ నువ్వు ఇప్పుడు ఇక్కడికి వచ్చినావు కదా, ఇక కొంచెం ఒకటేసారి కనిపించేసరికి కోపం బాగా పెరిగినట్టున్నది. నువ్వు ఏం బాధపడకు సప్న, ఇక ఇక్కడనే ఉంటావు కదా, కొన్ని రోజులు అయితే వాళ్ళే మెల్లగా మాట్లాడతారు. నువ్వేం బాధపడకు, ఏడవకు, ఫస్ట్ కళ్ళు తుడుచుకో.
ఏమోరా శ్వేత, నాకు ఏ దుఃఖము ఆగుతలేదు. మా డాడీ నన్ను అసలు మనకెవరు పుట్టలేదు అని ఘోరతి ఘోరంగా మాటలు మాట్లాడిండు. మా అమ్మ ఒక్క మాట కూడా మాట్లాడలేదు, ఏడ్చుకుంటా ఇంట్లోకి పోయింది. నాతోటి మాట్లాడదాకుందాం అనుకున్నట్టున్నది కానీ అంతలోపటినే డాడీ వచ్చి లోపల తీసుకుపోయిండు. నేను మా అమ్మ కళ్ళ ఎదుట కనిపించినా కూడా మాట్లాడలేకపోతున్నారా. నా ఎదుటనే ఉన్నది కానీ ఒక్క మాట ఒక్క ముచ్చట మాట్లాడలేకపోతున్నారా నేను. అందుకే బాధ అనిపిస్తుంది నాకు.
అయ్యో ఏడవకు సప్న, ఎందుకు గంతగానం ఏడుతున్నావు చెప్పు. ఆగు, నువ్వు ఇప్పుడే వచ్చినావు కదా, ఇప్పుడు ఏం ఎత్తిపోతాను చెప్పు. ఎప్పుడన్నా లేనప్పుడు కావాలంటే మీ ఇంటికి పోయి మాట్లాడు. ఎందుకు గంతగానం ఏడుతున్నావు? ఏడవకు, కళ్ళు తుడుచుకో. మళ్ళీ బావ నిన్ను ఇట్లా చూస్తే అట్టే బావ బాధపడతాడు, ఏడవకు.
సరే తీరా లోపలికి పోదాంపా, నాకు ఈడుంటే అంత పిచ్చిలేత్తాంది.
సరే పోదాంపా సప్న పా. అగో ఏమైందే సప్న, ఎందుకో డల్లుగా ముఖం పెట్టుకొని ఉన్నావు? ఏమైందే శ్వేత, సప్న గట్లున్నది? అదే అత్తమ్మ, ఇక నేను పోయేసరికి సప్న బయట బాగా ఎడుతాంది. ఏమైంది సప్న, ఎందుకు ఎడుతున్నావంటే ఇట్లా మా అమ్మ కనిపించింది, ఒకటేసారి ఏడుతాంది నన్ను చూసేసరికి. నేను మా అమ్మ నాతోటి మాట్లాడుకుందాం అనుకున్నది కానీ అప్పట్లో మా డాడీ వచ్చిండు, ఇష్టం వచ్చినట్టు తిట్టిండు, మనకెవరు పుట్టలేదు, కుక్కలు పొద్దున్న లేతనే కనిపిస్తున్నాయి అని ఇష్టం వచ్చినట్టు తిట్టిండట. ఇక సప్న ఏడ్చేది ఏడుతాంది వాళ్ళ అమ్మని చూసి. వాళ్ళమ్మ పాపం ఒక్క మాట మాట్లాడలేదట అత్తమ్మ. ఇక బాగా ఏడుతాంది. ఇక నేనే ఏడవకు ఏం కాదు అని ఇట్లా ధైర్యం చెప్పి లోపల తీసుకొస్తాన్నా.
సప్న ఎందుకు ఏడ్చుడు? కొన్ని రోజులు అయితే వాళ్ళే మాట్లాడతారు తీ. ఇప్పుడే మాట్లాడాలంటే వాళ్ళకు బాధ ఉండదా అనే? మీ డాడీకి అసలే క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ. ఎందుకు చెప్పు ఊకేడుతాను వాళ్ళ గురించి ఆలోచించుకొని? ఇప్పుడు ఇక్కడ తీసుకొచ్చింది ఊకేడవడానికేనానే? నీకు వాళ్ళు కనిపిస్తారు, నువ్వు సంతోషంగా ఉంటావని ఇక్కడ తీసుకొచ్చినావు. నువ్వు ఊకే బోరు కొడుతుంది అన్నమాట కదా అక్కడ. నువ్వు మళ్ళీ గిట్ల ముఖం పెట్టుకుంటే ఎట్లనే? మంచిగా ఉండు నవ్వుకుంటా. రేపు ఇక్కడనే ఉంటావు కదా, ఎప్పుడో ఒకసారి మీ అమ్మనే వచ్చి మాట్లాడుతుంది కావచ్చు, తీయరాదే ఎవరు లేనప్పుడు. ఎందుకు రంది పెట్టుకుంటాను గట్లా? ఊకే ముఖం పెట్టుకొని ఉండకే, మంచిగా నవ్వుకుంటూ ఉండాలి. వాళ్ళే మాట్లాడుతుంది, కోపాలు తాపాలు ఉండయానే? మీ పెళ్ళై అంతా కొడితే ఎన్ని రోజులు అవుతుందని ఇప్పుడే మాట్లాడతారు అనుకుంటాను.
కాదత్తమ్మ, నేను అప్పుడే ఇట్లా బయటికి వెళ్ళిన అప్పుడే మా అమ్మ వచ్చింది. ఇక మా అమ్మ నన్ను చూసినాక వెంటనే కళ్ళకు నీళ్ళు తెచ్చుకున్నది. ఇక నాకు దుఃఖం ఆగలేదు. ఇక నేను ఏం చేయాలత్తమ్మ? అప్పుడే మా డాడీ వచ్చి పొల్లు పొల్లు తిట్టి తీసుకువేంటి లోపలికి. నాకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు రత్తమ్మ. నా ముందే మనకి ఎవరు పుట్టలేదు, కుక్కలు గిక్కలు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతాండు అత్తమ్మ. మా డాడీ ఇంతవరకు నన్ను ఒక్క మాట ఒక్క నా మీద ఎన్నడూ ఒక చెయ్యి దెబ్బేయలేదు. నన్ను చిన్నప్పటి నుంచి ఎంత అల్లరి ముద్ద చేసుకున్నాడు అత్తమ్మ, ఇప్పుడు గన్ని మాటలు అంటాడు.
అయ్యో అయితే ఏ అనని తీయరాదు. ఇప్పుడు నువ్వు తప్పు చేసినావు, పెద్దలు కాదని పెళ్లి చేసుకున్నావు. పేరెంట్స్ అన్నాక అనరానే? వాళ్ళకు అనే హక్కు లేదా చెప్పు? నిన్ను 24 సంవత్సరాలు కనిపించినందుకు వాళ్ళకు అనే హక్కు ఉంటదే. నువ్వు ఎందుకు అంత దానికి రంది పడతానో చెప్పు. వాళ్ళు అంటారు మళ్ళీ రేపటి రోజున అయ్యో బిడ్డ మన బిడ్డే కదా అని అంటారు. ఊకే ఏడవకు, ఊకే ఆలోచించుకుంటా ఉండకే, మనసు ఖరాబ్ చేసుకోకు, మంచిగా ఉండు నవ్వుకుంటా. నువ్వు ఇట్లుంటే మళ్ళీ సీనుగాడు బాధపడతాడు. నువ్వు మంచిగా ఉండు, మంచి ముఖం పెట్టుకొని నవ్వుకుంటుండు.
ఏమో అత్తమ్మ, నాకు మా అమ్మని అట్లా చూసేసరికి నాకు దుఃఖం ఆగలేదు. మా డాడీ ఇంకట్లా అనేసరికి మస్తు బాధ అనిపించింది నాకు. అంత పిచ్చిలేస్తుంది అత్తమ్మ. వాళ్ళు అసలు లోపట ఎట్లుంటారో తింటారో, లేకుంటే మా డాడీ మా అమ్మను ఎన్ని తిడతాడో ఏమో, నాకు మంచిగా అనిపించలేదు అత్తమ్మ. మా అమ్మ ముఖం కూడా మొత్తం ఈడ్చుకుపోయింది, ఘోరంగా అయింది. ఏడ్చి ఏడ్చి నా గురించి ఎప్పటికీ ఆలోచించుకుంటూనే ఉంటుంది కావచ్చు అత్తమ్మ. నాకు ఇప్పుడు మా అమ్మని చూస్తా అంటే దుఃఖం ఆగుతలేదు అత్తమ్మ.
అరే ఏడవకే, ఏం కాదు, నేనే చెప్తాను కదా, కొన్ని రోజుల తర్వాత మీ అమ్మ ఖచ్చితంగా మాట్లాడుతుంది. యోగి ఇప్పుడు రాగానే అయ్యో బిడ్డ అనుకుంటా మాట్లాడతారానే? ఇప్పుడు మీ డాడీకి కోపం ఉన్నది. మీ డాడీ ఇప్పుడు మీ అమ్మకు మాట్లాడాలని ఉన్నా కూడా మీ డాడీ మాట్లాడనీయడు. ఆగు, కొన్ని రోజులు ఓపిక పట్టుకో. ఓపిక పట్టుకుంటేనే అన్నీ అయితే మరి అన్నీ కావాలంటే ఎట్లనే? కొన్ని రోజులు ఓపిక పట్టుకోవాలి మంచిగా. ఇప్పుడు సీనుగాడు నువ్వు మళ్ళీ గిట్లుంటే ఆడ బాధపడతాడు. అద్దే మంచిగుండుర్రి, ఏం కత్తి. ఇక పక్క పక్కనే ఉంటావు. మీ అమ్మని ఎప్పుడన్నా కావాలన్నా కూడా మెల్లగా సాటు నుంచి చూడు. నేనేమన్నా అద్దంటున్నా నానే? మంచిగుండు, అంతేగాని గిట్లా బుడ్డ మూత పెట్టుకొని ఉండకు, మంచిగా నవ్వుకుంటుండు.
సరే అత్తమ్మ, మీరు చెప్పేది కూడా నిజమే. ఇప్పుడు నేను ఇక్కడనే ఉంటాను కాబట్టి నేను మా అమ్మని డాడీని ఎప్పుడన్నా చూసుకోవచ్చు. కొన్ని రోజులు పోతే మా అమ్మ మాట్లాడుతుంది అనే నమ్మకం నాకు ఉన్నది. కానీ మా డాడీ మాట్లాడు అత్తమ్మ. నాకు మా డాడీని చూస్తే అంత ఘోరం అనిపిస్తుంది. అసలు నేను పుట్టలే అంటాను, ఘోరం అంటాను అత్తమ్మ.
అయ్యో అనని తీరా, అదే ఇప్పుడే కదా నేను అనేది. ఇంకొన్ని రోజులు పోతే అయ్యో నా బిడ్డ నేను మాట్లాడతా, నాకు ఉన్నది ఒక బిడ్డ అంటాడు. నువ్వు తర్వాత ఒక నాడాను అయ్యో మా అత్తమ్మ అప్పుడు ఇట్లా అన్నది నిజమే కదా అని అంటావు నువ్వే.
ఆ సరే అత్తమ్మ, మీ నోటి వాక్యాన అదే నిజం కావాలి.
సరే తీ, ఏడ్చి ఏడ్చి ఆ కళ్ళన్నీ ఎర్రగానే పో, ముఖం మీద నీళ్ళు కొట్టుకొని కొద్దిసేపు బండకపో, తలకాయ నొత్తది, ఊకేడవకు.
ఆ సరే అత్తమ్మ, కొసేపు వండుకుంటా.
ఏమైంది శ్వేత, సప్నకెళ్ళి గట్ల చూస్తాను? పాపం అత్తమ్మ సప్న బాగా బాధపడుతుంది. అల్లా డాడీ అట్లా అనేసరికి ఓ నేను బయటకు పోయేసరికి ఏడ్చేది ఏడుతుంది. నేనేమైందే ఏమో అని నేను అనుకున్నా. పాపం అత్తమ్మ మస్తు ఏడుతుంది సప్న. ఇక ఆ బాధ ఉండదా అనే, కన్న తల్లిదండ్రులు గట్ల కళ్ళ ముందట కనిపించంగా కూడా మాట్లాడుకుంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది. ఇక వాళ్ళకు కూడా బాధ ఉంటుంది. ఇక అన్ని సంవత్సరాలు కనిపించి ఎత్తే అయ్యో నా బిడ్డ గిట్ల వేసిందని ఏ కన్న తల్లిదండ్రులకైనా బాధ ఉంటుంది. ఇక మరి ఏం చేస్తావు, కొన్ని కొన్ని కావాలంటే కొన్ని భరించుకోవన్నీ ఇక తప్పది అంతే. ఏమవుతాయి అత్తమ్మ, సరే నాకు కూడా అంత తలకైనా వచ్చినట్టు అవుతుంది, కొంచెం పోయి చాయ్ పెడితే అత్తమ్మ, మీరు తాగుతారా? పెట్టిపోయే కొంచెం ఎక్కువ తక్కువ పెట్టి సప్న కూడా తాగుతుంది, దానికి ఇవరాక ఏడ్చింది తలగిట్టన వస్తుంది కావచ్చు, పెట్టిపో తాగుదాం. సరే అత్తమ్మ.
ఓ అమ్మ, అమ్మమ్మ ఏం చేస్తారే?
ఏం లేదురా, అమ్మమ్మ టిఫిన్ తయారు చేస్తాంది, నీకే బాక్స్ పెట్టడానికి తయారు చేస్తాంది.
కాదే అమ్మ, నువ్వేమన్నావు? 9 నెలలకు చెల్ల బయటకు వస్తుంది అన్నావు కదా, ఇంకా అత్తలేదు, కడుపులనే ఉన్నది. మరి చెల్లకు ఊపిరి ఎట్లా ఆడుతుంది అమ్మ?
చింటయ్యలు ఇంక అమ్మకు 7-9 నెలలు పడ్డాయి, 8 నెలలేనాయే. 9 నెలలు పడ్డాక పొద్దులు రావాలి, పొద్దులు వస్తే అమ్మ గిట్ట నొప్పులు వస్తే అప్పుడు హాస్పిటల్కి పోతే అప్పుడు చెల్లమ్మ బయటికి వస్తుంది. అప్పటి వరకు ఆగాలనాలు ఇక చెల్ల ఊపిరి అంటవా, లోపలనే ఊపిరి తీసుకుంటుంది చెల్లమ్మ.
అబ్బా ఇంకొక నెల కావన్నా? అబ్బా ఇంకా గన్ని రోజులు ఆగుడంటే అబ్బో నాతోటి అయితలేదు కదా. ఓ చెల్లమ్మ తొందర బయటికి రా, మన ఇద్దరం మంచిగా ఆడుకోవచ్చు కదా, తొందర బయటికెళ్ళు.
మా వెళ్తుంది రా, ఇంకో నెల అయితే నువ్వు వద్దన్న కూడా బయటకు వస్తుంది, అప్పుడు నిన్ను వచ్చి మాదంతది. కానీ సరే తీ, నువ్వు నీకు టిఫిన్ పెడతా, ఇంత తిని తొందర పో, స్కూల్కి టైం అవుతుంది కదా.
ఆ చెల్ల నన్ను అన్నుడు కాదు, నేనే చెల్లందంతా చెప్తాన్నా, నేనే పెద్ద కాబట్టి అది నేనేమన్నా వాడు ఉండాలి. అబ్బో చెల్ల నన్ను అంటే నేను ఊరుకుంటానా? హుషారు పిట్టే.
అరే చింటిగా, నీకు స్కూల్ టైం అయితలే ఆరా, ఈడ ముచ్చట్లు పెడతాన్నావు నడు. ఏ పుష్ప, నువ్వు ఇంటికి టిఫిన్ పెట్టు, టైం అవుతుంది, మళ్ళీ నాకు కూడా డ్యూటీకి పోవద్దా నేను?
ఏ నేనే ముచ్చట పెట్టిన డాడీ, ఇప్పుడే చెల్ల గురించి అడుగుతున్నా, మరి చెల్లె ఎప్పుడు బయటకు వస్తుంది, ఎప్పుడు ఆడుకుందామని అడుగుతున్నా అమ్మను.
అత్తరా ఇంకో నెల అయితే మా అత్తత్తి, నువ్వు నాడు స్కూల్కు టైం అవుతుంది, మళ్ళీ లేట్ అయితే ఆ సార్ తోటి తన్నులు తింటావా ఏంది? నడు పుష్ప, ఈయనకి టిఫిన్ అయిపోవే, ఈయనకును నాకు టిఫిన్ అయిపోయేది తిని పోతాం.
అమ్మ నేను హాల్ రూమ్లో ఉంటా, నువ్వు టిఫిన్ వేసుకురాయే తింటయ్యా.
పో పో కూసోపో, చేయి కడుక్కొని కూసోనుండు, నేను వేసుకొత్తా పో.
సరేనే అమ్మా.
అవునే పుష్ప, నీకు పొట్ట ఎక్కువ లేదు, మరి మళ్ళా కొడుకే పుడతాడా అనే మనకు?
ఏ గట్ల ఎందుకయ్యా, ఫస్ట్ అప్పుడు కూడా దీనికి పొట్టంత లేకుండే, అప్పుడు చింటుగాడు పుట్టలేదా? ఇప్పుడు గట్లేం లేదు, ఎవరు పుట్టేది ఆ దేవుని రాత ఇట్లా రాసి పెట్టుంటే అట్లా జరుగుతుంది. బిడ్డ పుట్టినా మంచిదే, కొడుకు పుట్టినా మంచిదే, ఎవరు పుట్టినా మంచిదే తీయ్యా.
కాదత్తమ్మా, ఇప్పుడు చింటుగాడు చెల్ల చెల్ల అని సంబరపడతాండు. వాడు చెల్ల అని ఆల్రెడీ ఫిక్స్ అయిండు. ఈ చెల్లత్తనే కొంచెం అన్న చెల్లెళ్ళు అన్నట్టుంటది కదా. ఇక మళ్ళా కొడుకు అయితే ఏమున్నది, ఒక మహాలక్ష్మి ఉండాలి కదా ఇంటికి. ఒకళ్ళు వాళ్ళు ఉండాలి, ఒకళ్ళు ఇల్లు ఉండాలి. ఇక ఇద్దరు మొగళ్ళు అయినా కూడా కొంచెం కట్టమే.
దేవుడు ఎవరినిచ్చినా మంచిదే అయ్యా, మంచిగా హెల్తీగా పుడితే చాలు. ఆడపిల్ల అయితే నయ్యం కానీ మరి ఏమవుతుందో చూద్దాం తీ.
ఇక అంతే తీయ, ఇక ఏం చేస్తావు మరి. సరే తీ, టిఫిన్ వేసుకురా. ఇక నేను తిని పోతా, అన్ని చింటుగాన్ని స్కూల్లో పడగొట్టి ఇక నేను పోతా, ఇప్పటికే లేట్ అయింది.
సరే అయ్యా, కూసోపో, నేను వేసుకొత్తా. అమ్మ ప్లేట్ల ఇడ్లీ ఉన్ను చట్నీ వేసి నేను వాళ్ళకు ఇచ్చేత్తా.
సరే బిడ్డ. లచ్చవ్వా, ఓ లచ్చవ్వా, ఉన్నవాయే? ఏంటిదవ్వా, అత్తమ్మ బయట బోళ్ళు తోముతాంది. ఓ పిల్ల, నువ్వు ఇంకా పోలేదా? ఇంక ఈయనే ఉంటున్నావా? ఎన్ని రోజులు అవుతుంది కదా నువ్వు వచ్చి, ఏమో ప్రిపేర్ అవుతున్నావేమో, మరి ప్రిపేర్ అవుతలేవా? లేదవ్వా, పోలేదు. ఈ ఇక్కడనే ఉండి చదువుకుంటున్నా, జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నా. ఇక బుక్కులు కూడా ఇక్కడనే తెచ్చుకున్నావా, అందుకే ఈయనే ఉంటాన్నా. అవు పిల్ల, సప్ను సీను వచ్చిర్రు కదా, సప్న బోళ్ళు తోముతలేదా? మీ అత్తమ్మ తోముతుందా అయితే? అయ్యో వాళ్ళు వచ్చి అంతగానం ఎన్ని రోజులు అవుతుంది, నిన్ననే వచ్చే. ఈ ఒక్క రోజుకే పని చేయమంటున్నావా ఏంది? ఇన్నే ఉంటుంది కదా, అయ్యో చెయ్యదా తీయరాదు, మా అత్తమ్మనే నేనే తోముతా తీయే అని అన్నది, అందుకే మా అత్తమ్మనే తోముతుంది. ఈ అవ్వ సప్నకు బాగానే సపోర్ట్ ఉంది కదా ఇది. అంతకుముందు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుంటారు? ఇక ఆ రోజులు మారతలేవా అవ్వ, ఇక దాన్ని బట్టి మనుషులు కూడా మారాల్సి వస్తుంది. ఆగో పోషావా, ఏమైందే గిట్ల వచ్చినావు? ఏం లేదే, అట్టగానే వచ్చినా. ఇక సప్న నచ్చిరేమో ఒకసారి అట్లా పలకరించి పోదామని వచ్చిన. ఇక వచ్చిర్రు పోషావా, ఇక నిన్న వచ్చిర్రు. ఇక ఇప్పుడైతే నాకు కొంచెం మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక నా కొడుకు నా కళ్ళ ముందట ఉన్నాడు, ఇక కోడలు కూడా ఇంటికి వచ్చింది, ఇప్పుడు సంబరం అనిపిస్తుంది పోషావా. ఇక ఇంకేందే, ఇక నీకేంట్రంది, ఇక కొడుకు పెళ్లి చేసినావు, ఇక కోడలు వచ్చింది, ఇక మనమన్న మనవరాలను ఇస్తే ఇక అయిపోతుంది, ఇక నువ్వు వాళ్ళతోటి ఆడుకుంటూ ఉంటావు ఇక. గంతే పోషావా, నువ్వు అన్నది కూడా నిజమే. ఏం చేస్తాంది సప్న, ఒకసారి రమ్మనవు. ఏం లేదే, నేను బోల్ దోమిన్నా, ఇక అది ఇల్లు ఆకలి ఉడుచుకొచ్చింది. ఇక ఇప్పుడు అట్లా ఉరిగినట్టుంది, కొంచెం తలకాయ నొచ్చినట్టు అవుతుంది అన్నది, పండుకోపోరన్నా. ఇక బోల్ అదే దోముతా అన్నది, కానీ ఇప్పుడు ఎందుకు పని చేపించుడు, కొన్ని రోజులైనాక మెల్లగా అదే ఎత్తది అని నేనే దోమనీయలేదే. సప్న సప్న ఇక రాయే.
అగో అవ్వా, మంచిగా ఉన్నావా?
మంచిగానే ఉన్నానే, నువ్వెట్లున్నావే? పానం మంచిగా ఉంటుందా?
మంచిగానే ఉన్నానవ్వా, మంచిగానే ఉంటాను కానీ.
ఇక మరి అచ్చవకు ఏం రంది లేదే, ఇక కొడుకు కోడలు అడుగు పెట్టిరని సంబరపడుతుంది. ఇక తొందర మనమన్న మనవరాలను ఇయ్యే, అది ఆడుకుంటుంటది ఇక.
అవునే పొల్లా, మీ అమ్మ గిట్ట మాట్లాడిందానే? మీ అమ్మకు పానం బాగా దల్లడిల్లిపోయింది, బాగా దల్లడిల్లిపోయింది. అయ్యో నా బిడ్డ ఎట్లుంది అని ఊకనుడు ఏడ్చేది ఏడ్చింది. నేనైతే ఒక ఐదారు సార్లు పోయి మందలిచ్చొచ్చిన, ఎప్పుడు పోయినా ఏడ్చుకుంటుండేదే మీ అమ్మ. మందలిచ్చిందానే, కనిపించిందా?
లేదవ్వా, బయట తిన్నా కనిపించింది అని మాట్లాడలేదు. నన్ను యూసుడితోటే బాగా ఏడ్చింది. ఇక నేను కూడా ఏడ్చిన. ఇక అప్పటికే మాట్లాడుకున్నాను లోపు మా డాడీ వచ్చి తిట్టి తీసుకుపోయిండు లోపటికి. మా డాడీ నన్ను చూసి ఇష్టం వచ్చినట్టు తిట్టిండవ్వా.
అయితే ఆయనకైతే కోపం నీ మీద బగ్గు ఉన్నది. అసలు నాకు బిడ్డనే పుట్టలేదని అంటాండు. అయితే నువ్వు కాని మాటలు పట్టించుకోకు. మీ అమ్మ ఎవరు లేనప్పుడన్నా మాట్లాడుతుంది కావచ్చు తీ. నువ్వు ఏం రంది పెట్టుకోకు, ఏడవకు నువ్వు కూడా. అటు మీ అమ్మ ఏడ్చేది ఏడుతుంది, ఇటు నువ్వు మీ అమ్మని చూసి నువ్వు బాధపడతావు. ఊకే ఏడవకు, మంచి ఈయనే ఉంటావు కదా, మాటలు మెల్లగా కలుస్తాయి, నువ్వు బాధపడకు. అదే పోసావా, నేను కూడా అదే చెప్తాన్నా, కొన్ని రోజులు అయితే వాళ్ళే మారుతారు తీయే అని చెప్తాన్నా. ఓ నేనైతే ఏడ్చేది ఏడ్చింది వాళ్ళ అమ్మని చూసి, ఎంత ఊకుంచినా కూడా ఊకోలేదు. అబ్బా నాకైతే ఘోరం అనిపించింది, ఏడ్చేది ఏడ్చింది పొల్ల. అవునే సప్న, ఊకేసుకుంటున్నాకు అట్టిగా మైండ్ ఖరాబ్ చేసుకోకు. మళ్ళీ నువ్వైతే సీన్ అడ్డాళ్ళు అవుతాడు. మంచిగా ఉండుర్రి ఇద్దరు, మంచిగా పని చేసుకొని మంచిగా బతుకుర్రి, మంచిగా పేరుకు రార్రి. అప్పుడే మీ డాడీ అయ్యో నా బిడ్డ అని అంటాడు కావచ్చు. మంచిగా ఉండుర్రి తీయే, ఊకేసుకుంటుండకు.
ఆ సరే అవ్వా, కూర్చుండవ్వా, నేను చాయ్ పెట్టుకొని వస్తావు.
ఏ ఇప్పుడు ఎందుకే ఛాయ?
ఏం కాదవ్వా, మీరు మాట్లాడుకుంటుండరు, నేను తీసుకొస్తావు.
అవునే పోషవ్వా, నిన్న రాత్రి న్యూస్ చూసినావానే? ఆగో ఢిల్లీలో బాంబు వేలుడు వేలిందాట, ఓ కొంతమంది చచ్చిపోయిందట. అబ్బో ఆడ మొత్తం కార్లు బండ్లు అన్నీ నుజ్జు నుజ్జు అయిపోయినాయి. పాపం అక్కడ ఎంతమంది చచ్చిపోయారో ఏమో, ఓ 13 మంది అయితే చచ్చిపోయారు అని అంటారు. ఏందో ఏమో పోసావా, ఈ మధ్యలో బాగా మంది చచ్చిపోతారు అట్టట్టుగానే. ఆ చూసిందే, అట్టట్టి కాదే, వాళ్ళెవరో టెర్రరిస్ట్ గాడో మరి బాంబు పెట్టినట్టున్నాడు, అది వేలింది. దొంగ బాడుకో అని కళ్ళు కాకులు పడవా మన దేశం మీద ఎడతారేందే నీ అవ్వ పాకిస్తాన్ వాళ్ళు. వాళ్ళ గిట్ట నాకు దొరకాలి, వాళ్ళ జుట్టు పట్టుకొని ఈడ్చి దొబ్బుతా నేను. ఈ అవ్వ వాళ్ళ కళ్ళు కాకులు పడవా, వాళ్ళు మనుషులే నానే గాడిదలా. ఈ అవ్వ ఒక్కొక్కరు ఎట్లా అల్లాడిల్లుకుంటే చచ్చిపోయారో పాపం. ఆ బస్సు ఆ బండ్లు కార్లు అయితే నుజ్జు నుజ్జు అయిపోయినాయి, నేను కూడా చూసిన. అవును పోసం, ఈ మధ్యలో అసలే బాగా ప్రమాదాల మీద ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. మొన్నటి దాకానేమో ఏంది అక్కడ కాశ్మీర్లా ఏంది ఉగ్రవాదుల దాడి, మళ్ళీ మొన్నట్లనేమో చేవెళ్ళ బస్సు, అంతకుముందేమో ఏరోప్లేన్ క్రాష్ అట, ఇప్పుడేమో ఇదట. అమ్మో గిన్నిగానే జరుగుతా అన్నాయి. ఏందో ఏమో మనుషులు ఎప్పుడు చచ్చిపోయేది తెలుస్తలేదు. పానాలు అట్టిగా పిట్టల లెక్క ఎగిరిపోతున్నాయి.
అవునే, మళ్ళీ ఈ మధ్యలో ఏంది చిన్న పోరగాళ్ళకే హార్ట్ అటాక్లు వస్తున్నాయి 20 సంవత్సరాల వాళ్ళకే. మళ్ళీ వాళ్ళు అసలు దేని గురించి రంది పెట్టుకుంటారో ఏమో. ఇప్పుడు పెద్దోళ్ళు అంటే ఏమో అనుకోవచ్చే, ఇక అప్పులు అవి ఇవి బాధలు ఇట్లా ఉంటే హార్ట్ అటాక్ వచ్చింది అనుకోవచ్చు. 25 చిన్న పోరగాళ్లకు, 10 సంవత్సరాలకు, 24 సంవత్సరాలకు గాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చుడు ఏంది నాకైతే అర్థమైతలేదు. పాపం ఒక్కొక్కరైతే తల్లడిల్లిపోతారే. గాళ్ళు ముగ్గురు కూతుర్లు అయితే అబ్బా వాళ్ళ అమ్మ డాడీ ఏడ్సేది ఏడ్సిర్రు. వాళ్ళ వీడియో చూస్తేనే నాకు కళ్ళకు ఘోరంగా నీళ్ళు వచ్చినాయి. అసలు వాళ్ళకి ఎంత కడుపుకోత మిగిలిందే. ముగ్గురు కూతుళ్ళు చచ్చిపోయిల్లంటే పాపం ఏందే అది, ఆ జీవితాంతం మరవలేని గోస అది. అవును పోసవ్వా, నువ్వన్నది కూడా నిజమే. ఏమో ఏందో ఈ కాలము పోరగాళ్లకు బాగా వస్తున్నాయి హార్ట్ అటాక్లు. మరి బయట ఫుడ్కా మరి దేనికో ఏం అర్థమైతలేదు. అట్టట్టుగానే హార్ట్ అటాక్లు వచ్చి అప్పటిదప్పుడే చచ్చిపోతారు. ఈ రోజు మంచిగున్న మనిషి రేపు ఉంటలేడు, రేపు మంచిగున్న మనిషి ఎల్లుండి ఉంటలేడు. ఏంది ఏమో పోషావా, దేవుడు ఎప్పుడు ఎవరిని ఎట్లా తీసుకోపోయేది తెలుస్తలేదు. అందుకేనే ఉన్న రోజులు మంచి సంతోషంగా ఉండాలి, అందరితోటి కలిసిమెలిసి ఉండాలి. పక్కన వాళ్ళతోటి కూడా మంచిగా ఉంటేనే కదనే. అయ్యో రేపటి రోజున ఈమె ఎవరో చచ్చిపోయింది అన్నప్పుడు అయ్యో పాపం మంచిది అని అనుకుంటారు. అందుకే అందరితోటి మంచి కలిసిమెలిసి సంతోషంగా ఉంటేనే జీవితమే. జీవితంలో ఎప్పుడు పోయేది ఎవ్వరికీ తెలియదు.
ఇయ్యో అవ్వ, చాయ్ తీసుకోవే.
ముందు మీ అత్తకి మీ అత్తను విడిచిపెట్టి నాకు ఇత్తన్నావు. అయ్యో పోషవ్వా, ఎవరికిట్టే ఏమున్నది నీకు దండిచ్చంత్రాలు.
ఇయ్యో రత్తమ్మ, తీసుకోర్రి మీరే ఫస్ట్. ఇయ్యో అవ్వ, ఇప్పుడు నువ్వు తీసుకో. ఇయ్యో మా అత్తమ్మకి ఇచ్చిన కదా, తీసుకో.
సరే తీయే, నీకేదే మా ఇద్దరికే తెచ్చినావు, నువ్వు తాగవా?
ఏ నేను తాగినవ్వా, ఇక నేను ఎక్కువ చాయ్ తాగా, పాలే తాగుతా. ఎప్పుడైనా తలకాయ నచ్చినప్పుడే చాయ్ తాగుతా.
అబ్బా సూపర్ ఉన్నది ఛాయ్, మంచిగా పెట్టినావు. అబ్బో ఇది ఏట పెట్టింది ఛాయ. ఇది ఇంతకుముందు శ్వేత పెడతా అన్నది అదే పెట్టేవచ్చు, దాన్ని వేడి చేసుకొని రావచ్చు. అబ్బో ఇది ఏట పెట్టింది ఛాయ, ఈ అవ్వ దీన్ని మెచ్చుకుంటుంది కదా.
అవునా అవ్వా, మంచిగా ఉందా? నేనే పెట్టినవ్వా ఛాయ.
అబ్బో మంచిగానే పెట్టినవే. నీకు అసలు అంతకుముందు పెళ్ళికి ముందు పనులు ఎవ్వి రావేమోనే, మంచిగానే ఎత్తాను పనులు కదా. మంచి టీ కూడా మంచిగానే పెట్టినావు. అబ్బో దీన్ని భలే ఉన్నది పో, మంచిగా వేడి చేసుకొని వచ్చి మంచిగా నేనే చాయ్ పెట్టినా అని చెప్తాంది. అవ్వ దండి హుషారు ఉన్నది కోడలి పిల్ల.
ఇక అంతకుముందు రాలేదవ్వా, ఇప్పుడు నేర్చుకుంటున్నా youtube లో చూసి అన్ని ఆ వంటలు కూడా నేర్చుకుంటున్నా. ఇక అంతకుముందు ఉన్నట్టు ఉంటే నడుతుందా అవ్వా? ఇప్పుడు అన్ని నేర్చుకోవాలి. ఈయననేమో మళ్ళీ పొద్దున్నే ఆఫీస్కి పోతాడు. ఇక వంట అవి ఇవి వెయ్యొద్దా అవ్వా? ఇక నేర్చుకున్నా మెల్లమెల్లగా.
అయితే ఏ నేర్చుకోవాలి, మునుపున్నట్టుంటే నడుతుందా కానీ. సరే తీ, ఒక కప్పు చాయ్ అయిపోయింది, కప్పులు తీసుకొని ఇంట్లో పెట్టుపో.
సరే అవ్వా, మీరు మాట్లాడుకుంటుండ్రి, నేను మళ్ళత్తా.
అవునే, నీకు ఒకటి చెప్పుడు మర్చిపోయినా. ఈ కాలము పెళ్లి చేసుకున్న వాళ్ళు ఏం చేస్తారే, ఒక సంవత్సరం దాకా పిల్లల్ని కంటలేరు, ఏమో ప్లాన్ వేసుకుంటారట. ఏందో ఏమో ఆ ప్లాను, పిల్లలు కాకుండా ఉండడానికి కావచ్చు. మరి ఆయనతో సీనుగాడు ఉన్న సప్న అట్లా చేసేరు. మళ్ళా అయినప్పుడే ఉంచుకోవాలి, మళ్ళీ ఏమన్నా గోళీలు మింగే ఇక్క నువ్వు కనిపెట్టుకుంటుండు. అది దేవుడిచ్చిన వరం కాబట్టి మనం దాన్ని పోగొట్టుకోవద్దు. ఫస్ట్ సారిది ఉంచుకోమనే ఎప్పుడైనా మంచిదే కానీ అయ్యో గింత తొందర అయింది తీసేపించుకుందామని అనుకోవద్దు అని చెప్పుర్రి వాళ్ళకు. మళ్ళా వాళ్ళు తెలియక ఏమైనా పిచ్చి పని చేసినా చేస్తారు. ఇక దేవుడు ఇచ్చే టైంలో ఇస్తాడు కానీ ఇప్పుడే కావాలంటే ఎట్లయితుంది? ఇచ్చే టైంలో గిట్ట నేను చెప్తా, ఒకవేళ ఇట్ట అయితే నేను ఇంట్లోనే ఉంటుంది కదా, ఏమన్నా అయితే తెలియదా. కానీ ఇక ఇప్పుడు అది చదువుకుంటా అంటుంది. మరి సీనుగాడు బుక్కులు తెత్తా అన్నాడు, మరి చదువుకుంటా అంటుంది, ఏమన్నా జాబ్ చేస్తుంది కావచ్చు. మరి చదువుకొని వాళ్ళిద్దరు మంచిగా కష్టపడి పైకి ఎదుగుతూనే కదా నాకు సంతోషం. ఇక అది అయ్యే టైంలో అవుతుంది, ఇక దాన్ని ఎవరు ఏం చేస్తారు? గదేనే చూసుకుంటుండు. మళ్ళా వాళ్ళు ఏమైనా గోళీలు వాడిర్రు అనుకో మళ్ళీ సప్నకు ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ కావాల్సిన టైంలో కాకుంటే హాస్పిటల్లో చుట్టూ అటు ఇటు తిరగాలి, మందులు వాడాలి. ఎందుకు వచ్చిన గోస, ఫస్టే వాడకుండా ఉండు మను. ఎందుకైనా మంచి జాగ్రత్తలు చెప్పే, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా, చిన్న పోరగాళ్ళైనా వాళ్ళకు తెలియదు మంచి చెడు, నువ్వే చెప్పాలి వాళ్ళకు. చెప్పనానే పెద్ద మనిషి అన్నాక వాళ్ళు నా కళ్ళ ముందే ఉంటారు, వాళ్ళు నాకు తెలియకుండా ఏం చేస్తారే. సీనుగాడైతే నాకు ప్రతి విషయం చెప్తాడు, ఇక కోడలి పిల్ల కూడా చెప్తుంది చెప్పదో కానీ సీనుగాడైతే చెప్తాడే. నేను వాళ్ళు ఎటు పోతారే, ఇంట్లోనే ఉంటారు కదా, కనిపెట్టుకుంటూ ఉండనా కానీ. అయినా ఈ కాలంలో తొందర అయితేనే నయ్యమే, మళ్ళీ పిల్లలు కాకుంటే అయ్యో ఈమెకు పిల్లలు పుడతలేరని 10 మంది 10 రకాలుగా అనుకుంటారు. చూడు ఒకసారి సప్నతోటి మెల్లగా కూర్చొని మాట్లాడు, మరి ఏమంటదో చూడు. నువ్వు అన్నది కూడా నిజమే, మళ్ళీ పిల్లలు కాకుంటే అయ్యో ఈమెకు పిల్లలు పుడతలేరు గొడ్రాలని పేర్నాలు పెడతారు, ఎందుకు వచ్చిన బాధ. నేను ఒకసారి సప్నతోటి మెల్లగా మాట్లాడతావు, మరి ఏమన్నా ప్లాన్ అయితే వేసుకుంటారా మరి ఏంది సంగతి అని ఒకసారి కూర్చొని అడుగుతా. అవునే, అందుకే కదా నేను ముందు జాగ్రత్తలు చెప్పేది. అయితే ఏ ఒకసారి మెల్లగా కూర్చొని మాట్లాడు. ఇక నేను పోతేనే చీకటి అవుతుంది. అయ్యో కూసోరాదు, ఇప్పుడు ఏం పని ఉన్నది, పని చేసుకొని అత్తివి, ఇప్పుడు ఏం పని ఉన్నదని పోతా అంటాను. నా గండానికి నా ముసలోడు లేడా, ఆయనకి అయితే ఈ లేకుండా తాగుతాండి ఈ మధ్య, నేను చెప్పినా కూడా ఇంటలేడు. ఆడు మళ్ళా సందు దొరికింది కదా అని బయట కురుకుతాడు. నేను అన్ని లోపల పెట్టి బయట బెడం పెట్టొచ్చిన, ఏం చేసుడే నా బాధ ఎవరికి చెప్పాలి నేను. ఆడు మళ్ళా కిటికీ సందుల నుంచి దూరినా దూరుతాడు. నేను పోతానే, నేను మళ్ళీ ఎప్పుడన్నా అత్తది. <laughs> అంతే అంట పోసావా, కిటికీ సందుల నుంచి దూరుతాడా అయితే పెద్దబాబు. సరే తీ పో మరి. అవును లచ్చి, సీనుగాడు కనిపించలే కదా, ఆఫీస్కేండా ఇంకా రాలేదా? రాలేదే, ఇక అత్తడు 6:30 అవుతుంది కదా, 7 వరకు అత్తడు. సరే తీయ, నేను పోతాన్నా మరి. సరే పోషావా, పోయిరా.
ఈ పోసవ్వ చెప్పింది కూడా నిజమే. మరి వాళ్ళు పిల్లలు ఇప్పుడు కావాలనుకుంటారా వద్దనుకుంటారా? ఒకసారి మెల్లగా కూర్చొని సప్నతోటి మాట్లాడతా, మరి అది ఏమంటుందో చూద్దాం.
సో దోస్తులు చూసిరా మన వీడియో ఎట్లున్నది? ఇక వాళ్ళ అత్తమ్మ అయితే పోసవి చెప్పిన మాటలు పట్టుకొని మరి సప్నను అడుగుతా అనుకుంటది. మరి దానికి సప్న ఏమంటది, మరి ఏం చెప్తుంది ఏంది అనేది రేపటి ఎపిసోడ్లో అయితే వస్తుంది. దోస్తులు, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నదో కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి దోస్తులు, ఓకేనా? మన ఛానల్ ఇట్ట కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ అలా పెట్టుకోరి. అప్పుడే కదా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. Bye bye friends.